सक्तुमिव तित उना पुनन्तो यत्र धीरा मनसा वाचमक्रत।
ఓం నమో గణపతయే. ఈ రోజున చాలా ముఖ్యమైనటువంటి అంశాన్ని మనం చెప్పుకోబోతూ ఉన్నామండి. అదే షడ్గ్రహ కూటమి, ఆరు గ్రహాల కలయిక. ఒకే రాశిలో ఆరు గ్రహాలు కలిసి ఉండడం, ఆరు గ్రహాలు ఒకే రాశిలో ఒకేసారి మనకు కనిపించడం, దానికే షడ్గ్రహ కూటమి అని పేరు. కొంతమంది తెలియక షష్ఠగ్రహ కూటమి అంటున్నారండి. షష్ఠగ్రహ కూటమి అని పలకకూడదు. షష్ఠగ్రహ కూటమి అంటే ఆరవ గ్రహ కూటమి అని అర్థం వచ్చేస్తుంది. షడ్గ్రహ కూటమి అంటే మాత్రమే ఆరు గ్రహాల కలయిక అనేటటువంటి అర్థం వస్తుంది. కావున మనం షడ్గ్రహ కూటమి అనవలసి ఉంటుంది, ఆరు గ్రహాల కలయిక అని పలకాల్సి ఉంటుంది. ఈ వీడియో మనం ఎందుకు చేసుకుంటూ ఉన్నాము అనంటే కనుక అనవసరమైనటువంటి భయాలు పోగొట్టడం కోసం మొట్టమొదటి అంశం ఇది. అనవసరమైనటువంటి భయాలు అవి పోవడం కోసం. రెండవది తెలియవలసినటువంటి విషయం తెలియజెప్పడం కోసం. ఈ రెండు లక్ష్యాలతో మనం ఈ యొక్క వీడియోను ఇప్పుడు చేసుకోబోతూ ఉన్నామండి. తప్పక ఈ అంశాలు మీకు నచ్చినట్లయితే కనుక 10 మందికి తెలియజేయండి. మొట్టమొదటండి షడ్గ్రహ కూటమి అన్నారు, అంటే ఆరు గ్రహాల కలయిక అన్నారు. ఆ ఆరు గ్రహాలు ఏవి, అలాగే ఏ రాశిలో ఈ ఆరు కూడా కలిసి మనకు కనిపించబోతూ ఉన్నాయి, ఇది నేను ఇప్పుడు చెప్పబోతూ ఉన్నానండి. మొట్టమొదటి విషయం ఎప్పుడు ఇది మొదలవుతూ ఉన్నది అని అంటే కనుక మార్చి 29వ తేదీ అండి షడ్గ్రహ కూటమి మీనరాశిలో మనకు దర్శనం ఇవ్వబోతూ ఉన్నది. ఏమిటా ఆరు గ్రహాలు అనంటే కనుక సూర్య, చంద్ర, బుధ, శుక్ర, శని, రాహువులు. ఈ ఆరు గ్రహాలు కూడా మీనరాశిలో కలవబోతూ ఉన్నాయి. తద్వారా ఏర్పడేదే షడ్గ్రహ కూటమి. దీనివల్ల జరగబోయేటటువంటి అంశాలు ఏమిటి? మొన్నటికి మొన్న అంటే షడ్గ్రహ కూటమి అనేది ఒకేసారి ఆరు గ్రహాలు వచ్చేవి కదండి, ఒక్కొక్కటి వచ్చి చేరుతూ ఉంటాయి. ఆ విధంగా మొన్న 14వ తేదీన మనం చూసుకుంటే కనుక చాతుర్గ్రహ కూటమి మొదలైందన్నమాట అండి. సూర్యుడు, బుధుడు, శుక్రుడు, రాహువు ఈ నాలుగు కూడా చాతుర్గ్రహ కూటమిగా ఏర్పడడం అనేటటువంటిది జరిగిందండి. ఆ తరువాత మనం చూసుకుంటే కనుక అది పంచగ్రహ కూటమిగాను, ఆ తరువాత షడ్గ్రహ కూటమిగాను ఇది పరిణామం చెందబోతూ ఉన్నది. దీనివల్ల జరగబోయేదేమిటి అనంటే కనుక ఈ కూటమి అనేటటువంటిది ఒక్క గ్రహమే ఉందనుకోండి ఒక రాశిలో, అది కూటమి అవ్వదు. రెండు గ్రహాలైతే కూటమి, మూడు గ్రహాలైనా కూటమి, ద్విగ్రహ, త్రిగ్రహ, చాతుర్గ్రహ, పంచగ్రహ, షడ్గ్రహ, సప్త, అష్టమ వరకు కూడా కూటమిలు మనం చూస్తూ ఉంటామండి.
ఏ విధంగా అయితే రాజకీయ పార్టీల్లో కూడా అనేక పార్టీలు కలిపి కూటములు మనం చూస్తూ ఉంటామో, అదేవిధంగా కొన్ని గ్రహాలు కలిసి ఒక రాశిలో మనకు కనిపిస్తూ ఉంటాయి. ఈ విధంగా అందరూ చర్చించుకుంటూ ఉన్నది షడ్గ్రహ కూటమి గురించి. దీని గురించి గ్రంథాలు ఏం చెబుతూ ఉన్నాయని మనం ఒక్కసారి చూస్తే, చాలామంది ప్రచారం చేస్తూ ఉన్నది ఏమిటంటే ఈ షష్ఠగ్రహ కూటమి వల్ల ఫలానా ఫలానా రాశుల వాళ్ళకి అనర్థాలు, ఫలానా నక్షత్రాల వాళ్ళకి అనర్థాలు. సాధారణంగా అండి ఇలాంటి గ్రహచారములు ఏవైతే ఉన్నాయో, ఇలాంటి స్థితులు ఏవైతే ఉంటాయో, ఇలాంటి కూటములు ఏవైతే ఉంటాయో వ్యక్తిగతంగా వ్యక్తులపైన ఎక్కువగా ప్రభావం చూపవు, చాలా తక్కువ ఉంటుంది ప్రభావం. సాధారణంగా ఇది ప్రపంచం పైన, సమాజం పైన, ఆ విధంగా విశ్వం పైన ప్రభావం చూపుతూ ఉంటాయి. కావున మనుషులకు వ్యక్తిగతంగా ఈ కూటమి వల్ల ఇబ్బంది ఉండదు, దృష్టిలో పెట్టుకోండి. మీనరాశి వాళ్లకు ఏమీ ఇబ్బంది లేదు, మీనరాశి వాళ్ళు జడిసిపోవాల్సిన అవసరం లేదు. అలాగని మిగతా రాశి వాళ్ళందరూ కూడా మేడలు కట్టేస్తారు, మిద్దెలు కట్టేస్తారు అనుకోక్కర్లేదు. కావున ఇది పూర్తిగా సమాజం మీద, ప్రపంచం మీద ప్రభావం చూపేటటువంటి కూటమి మాత్రమే దృష్టిలో ఉంచుకున్నట్లయితే, ఏకరాశౌ యదా యాంతి చత్వారః పంచఖేచరాః ప్లావయంతి మహీం సర్వాం రుధిరేణ జలేన వా అని చెప్పడం జరిగిందండి. చాలా ముఖ్యమైనటువంటి అంశం. ఒకేసారి అంటే ఒకే రాశిలో 4 గ్రహాలు కానీ 5 గ్రహాలు కానీ వచ్చినట్లయితే ఏం జరుగుతుందో ముందు చెబుతూ ఉన్నారు. ఎందుకంటే ఇందాకే చెప్పినట్లుగా చాతుర్గ్రహ కూటమి, పంచగ్రహ కూటమి, తరువాత షడ్గ్రహ కూటమి కాబట్టి ఇప్పటికే చాతుర్గ్రహ కూటమి మొదలైపోయింది. ఆ విధంగా ఒకే రాశిలో 4 గ్రహాలైనా 5 గ్రహాలైనా వచ్చినప్పుడు, వచ్చి కూటమిగా ఏర్పడినప్పుడు ఏం జరుగుతుంది అని అంటే కనుక, ప్లావయంతి మహీం సర్వాం రుధిరేణ జలేనవా అన్నారండి. ఏం జరుగుతుందిట? ఈ విధంగా 4, 5 గ్రహాలు ఒకే రాశిలో వచ్చి చేరినప్పుడు, కూటమిగా ఏర్పడినప్పుడు ఈ యొక్క భూమి అనేటటువంటిది నీటితో నిండిపోయేటటువంటి అవకాశం ఉంటుంది. అలాగని భూమి అంతా అని కాదు, కూర్మ చక్రంలో ఏ ఏ దేశాలపైనైతే ప్రభావం ఉంటుందో ఆ దేశాలు అవేమిటి అనేది చెబుతాను నేను మీకు. ఆ విధంగా మొత్తం నీటితో నిండిపోవడం అన్నారు. అంటే దాని అర్థం అండి జలప్రళయాలు సంభవిస్తాయని అర్థం దృష్టిలో పెట్టుకోవాలి. కొన్ని దేశాల్లో, ప్రపంచంలో ఉన్నటువంటి కొన్ని దేశాల్లో జలప్రళయాలు సంభవించబోతూ ఉన్నాయి ఈ కూటముల వల్ల. రుధిరేణ అని కూడా అన్నారు. అంటే రక్తపాతం కూడా మనకు కనిపించబోతూ ఉన్నది ఆయా దేశాల్లో. కావున ఈ యొక్క గ్రహ కూటముల వల్ల రెండు అనర్థాలు ప్రపంచానికి, కొన్ని ప్రపంచ దేశాలకు కనిపిస్తూ ఉన్నాయి. ఒకటి జలప్రళయాలు కాగా రెండవది రక్తపాతం అన్నారు. అంటే ప్రజాయుద్ధాలు కావచ్చు, అంతర్యుద్ధాలు కావచ్చు, దేశాల మధ్య యుద్ధాలు కావచ్చు, ఉగ్రవాద దాడులు కావచ్చు, వీటి వల్ల రక్తపాతం సంభవించేటటువంటి అవకాశం ఉన్నది.
అదేవిధంగా సముద్రాల్లో కానీ సముద్రాల్లోని మహోత్పాతాలు ఏమైనా బయలుదేరే అవకాశం ఉందండి. సునామీలు కావచ్చు, లేకపోతే మరొక రకం మనకు తెలియనటువంటి జలప్రళయాలు కూడా సంభవించవచ్చు. అంతేకాదు ఆయా దేశాల్లో మంచు పర్వతాలు ఉంటే అవి కరిగి కూడా జలప్రళయంగా బయలుదేరేటటువంటి అవకాశం ఉంది. ఆ విధంగా రక్తపాతము, జలప్రళయం ఈ రెండూ కూడా మనకు ఈ గ్రహాల కూటముల వల్ల మనకు కనిపిస్తున్నది. అంటే చాతుర్గ్రహ కూటమి, పంచగ్రహ కూటమి వల్ల మనకు కనిపిస్తూ ఉన్నదండి. పంచగ్రహాఘ్నంతి చతుష్పదాంశ్చ షడ్వైగ్రహాఘ్నంతి సమస్త భూపాన్ అన్నారండి. ఇది కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలి. 5 గ్రహాలు కనుక ఒక రాశిలోకి వచ్చినట్లయితే కనుక చతుష్పాద జీవులకు ప్రమాదం అన్నారు. అంటే పశు సంపదకు నష్టం ఏర్పడుతుంది. గోవులు కావచ్చు, ఇతర జంతువులు కావచ్చు, 4 కాళ్ల జంతువులు ఏవైతే ఉంటాయో వాటికి దుర్భిక్షం, అవి చాలా మటుకు నాశనం అయ్యేటటువంటి అవకాశం ఉంది, వాటికి అరిష్టం ఉన్నది. ఆ తర్వాత ఏమన్నారు, షడ్వైగ్రహాహ, 6 గ్రహాల కలయిక కూడా ఉంది కాబట్టి షడ్వైగ్రహాఘ్నంతి సమస్త భూపాను. ఇది చాలా ముఖ్యమండి. ఈ 6 గ్రహాల కూటమి వల్ల ఏమి జరగబోతూ ఉన్నది అనంటే కనుక కూర్మచక్రంలో ఏ ఏ దేశాలనైతే చూపిస్తూ ఉన్నారో ఆ దేశ అధినేతలకు ప్రమాదం ఉన్నది, దేశాధినేతలకు ప్రమాదం ఉన్నది, మంత్రులకు ప్రమాదం ఉన్నది, వాళ్లపైన దాడులు కావచ్చు, లేకపోతే రకరకాల సంఘటనలు కావచ్చు, జరిగే అవకాశం ఉంది, ఆస్కారం ఉంది. మళ్ళీ వ్యక్తిగతంగా ఆయా దేశాధినేతలు కనుక దైవబలాన్ని కలిగి ఉన్నవారైతే కనుక జరగకపోవచ్చు, కానీ అత్యధికంగా మాత్రం దేశాధినేతలకు ఇబ్బంది ఉన్నది, అరిష్టం ఉన్నది అని చెప్పేసి మనకి షడ్గ్రహ కూటమి అనేది తెలియజేస్తూ ఉన్నదండి. చత్వార పంచగాఖ్యేటాః బలినస్త్వేకరాశిగాః రాజ్ఞా బహుభయం దద్యుః అరిభిః దుఃఖదామతాః. మళ్ళీ అదే మాట చెబుతూ ఉన్నారు, అదే చెబుతూ ఉన్నారండి. 4 గ్రహాలైనా 5 గ్రహాలైనా కూడా ఒకే రాశిలో కనుక కనిపించినట్లయితే కనుక రాజులకే భయం, అంటే పాలకులకే భయము అని చెబుతూ ఉన్నారండి. వాళ్లకు రకరకాల దుఃఖాలు కలుగుతాయి, రకరకాల బాధలు కలుగుతాయి. ఏ రాజులకో కూడా చెబుతాను నేను మీకు. తర్వాత చెబుతున్నారండి అర్కశౌరి భౌమశౌరి తమస్సౌరేజ్య మంగళౌ అన్నారండి. అంటే ఇక్కడ మళ్ళీ ద్విగ్రహ కూటములు చెబుతూ ఉన్నారు. సూర్యుడు శని కలిస్తే కనుక, లేకపోతే రాహువు శని అన్నారు. ఈ రెండూ మనకిప్పుడు కనిపిస్తూ ఉన్నాయి. ఈ విధంగా వీళ్ళిద్దరూ కూడా కలిసి ఉన్నారు కాబట్టి, అంటే రాహువు శని మీనంలో ఉన్నారు, సూర్యుడు శని కూడా మీనంలో ఉన్నారు కాబట్టి దీనివల్ల కూడా ఏం జరుగుతుంది అని అంటే కనుక ఈ యొక్క దీనికి ఒక మహాయోగం అని పేరు, దీనికి మహీనాశము కలుగుతుంది అని చెబుతూ ఉన్నారు. అంటే కొన్ని భయోత్పాతాలు ఇందాక చెప్పుకున్నట్లుగానేనండి భూకంపం ఏర్పడవచ్చు అని నేను భావిస్తూ ఉన్నాను.
భూపాహ అని ఇందాక చెప్పారు, తద్వారా దేశాధినేతలు. మహీనాశం అని చెప్పడం ద్వారా భూకంపాలు ఏర్పడే అవకాశం ఉంది. సముద్రంలో ఉత్పాతాలు అని చెప్పడం ద్వారా సముద్రంలో భూకంపం వచ్చేటటువంటి అవకాశం కూడా ఉంది. కావున సునామీ వంటి జలప్రళయాలకు కూడా చాలా గట్టిగా ఆస్కారం ఉంది అని మనకు అర్థమవుతూ ఉన్నదండి. సరేనండి, ఇన్ని విషయాలు చెప్పారు. ఏ దేశాలలో ఈ ఉత్పాతాలు జరగబోతూ ఉన్నాయి అది ఇప్పుడు నేను చెప్పబోతూ ఉన్నానండి. సాధారణంగా అండి, ఈ విధంగా గ్రహాల కూటముల వల్ల కలిగేటటువంటి అనర్థాలు ఏవైతే ఉంటాయో, సంభవించబోయేటటువంటి ప్రళయాలు ఏవైతే ఉంటాయో ప్రపంచం అంతటికీ ఉండవండి. ఏ రాశిలో అయితే జరుగుతుందో, ఏ నక్షత్రాల్లో అయితే జరుగుతాయో కూర్మచక్రం ద్వారా ఆయా నక్షత్రాలు ఆయా రాశులు కొన్ని దేశాలను సూచిస్తాయి. ఆ దేశాలకు మాత్రమే ప్రభావం ఉంటుంది, దృష్టిలో పెట్టుకోవాలి. వరాహమిహిరుడు బృహత్ సంహితలో చెప్పిన దాని ప్రకారం కూర్మచక్రాన్ని మనం పరిశీలిస్తే కనుక మనకు ఇది మీనరాశి అని చెబుతూ ఉన్నారండి. మీనరాశి అని అంటే కనుక భూగోళం అంటే భౌగోళికంగా ఉత్తర భాగాన్ని ఈశాన్య భాగాన్ని సూచిస్తుందండి, దృష్టిలో పెట్టుకోవాలి. అంటే భౌగోళికంగా ఉత్తర భాగంలో ఉండేటటువంటి దేశాలు, భౌగోళికంగా ఈశాన్య భాగంలో ఉండేటటువంటి దేశాలకు కూడా ఈ యొక్క ఉత్పాతాలు, మనం ఇందాక చెప్పుకున్నటువంటి ఉత్పాతాలు కనిపిస్తూ ఉన్నాయి. జలప్రళయాలైనా, రక్తపాతాలైనా, అదేవిధంగా అధినేతలు పాలక వర్గాలకు అరిష్టాలైనా చాలామందికి ప్రాణభయం కూడా ఉండేటటువంటి అవకాశం ఉంటుంది. ఇవన్నీ కూడా ఎవరికి సంభవిస్తాయి అంటే కనుక భౌగోళికంగా ఉత్తరము మరియు ఈశాన్య భాగాల్లో ఉన్నటువంటి దేశాల్లో జరుగుతుంది అని కనిపిస్తూ ఉన్నాయి. ఆ దేశాల పేర్లు ఏమిటో మీరే చెప్పండి అని అంటే కనుక పెద్దలు చెబుతూ ఉన్నది ఆర్కిటిక్ రీజియన్స్ అని చెబుతూ ఉన్నారండి. అంటే ఆర్కిటిక్ మహాసముద్ర వృత్తం ఏదైతే ఉందో అందులో ఉన్నటువంటి దేశాలు అని చెబుతూ ఉన్నారు పెద్దలు. అది మనం చూసుకుంటే కనుక ముఖ్యంగా మనకు ఇక్కడ కెనడా కనిపిస్తూ ఉన్నదండి, డెన్మార్క్, గ్రీన్లాండ్ కనిపిస్తూ ఉన్నదండి. అదేవిధంగా యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా అని చెప్పేటటువంటి అక్కడ అలాస్కాలో కనిపిస్తూ ఉన్నాయి. Finland, Sweden, Norway, Russia, Canada ఈ దేశాల్లో మనకు ఈ యొక్క ప్రభావం కనిపిస్తూ ఉన్నది. USA, Alaska, Canada, Russia, డెన్మార్క్కు చెందినటువంటి గ్రీన్లాండ్ అండి. ఈ దేశాల్లో మనకు అరిష్టాలు, ఇందాక చెప్పుకున్నటువంటి జలప్రళయాలు, రక్తపాతాలు, దేశాధినేతలకు అరిష్టాలు, భూకంపాలు కనిపిస్తూ ఉన్నాయి. కావున భారతదేశంలో ఉన్న వారి పరిస్థితి ఏమిటి? భారతదేశానికి మాత్రం ఈ యొక్క గ్రహాల కూటమి అనేది చాలా తక్కువ ప్రభావం మాత్రమే ఉంటుంది, దృష్టిలో పెట్టుకోవాలి. కొంత అశాంతి ఉండవచ్చుగాక, కొంత అశాంతి ఉంటుంది, కొంత అలజడి ఉంటుంది. భారతదేశంలో పాలక వర్గాలకు కొంత ఇబ్బంది ఉండవచ్చు, కొంత జల సంబంధమైనటువంటి కొన్ని ప్రకృతి విపత్తులు కూడా చిన్నగా సంభవించవచ్చు.
కావున ఈ యొక్క గ్రహాల కూటమి వల్ల జరగబోయేటటువంటి దుష్పరిణామాలు ఏమిటి అని చెప్పేసి మీ అందరికీ అర్థమైంది అనుకుంటూ ఉన్నాను. వ్యక్తిగతంగా ఎవరికీ కూడా ఇబ్బందులు ఉండవు. ఇది మొత్తం మీద ప్రపంచం గురించే ఇలాంటి కూటములు చెబుతూ ఉంటాయి, సూచిస్తూ ఉంటాయి. అంటే ఆ కూటములు ఏర్పడడం వల్ల ఇవి జరుగుతున్నాయని కాదు, ఈ జరగబోయేటటువంటివి అలాంటి గ్రహగతుల ద్వారా మనకు సూచనలు కనిపిస్తాయి అనే విషయాన్ని మనం దృష్టిలో పెట్టుకోవాలి. తప్పక ఈ యొక్క షడ్గ్రహ కూటమికి సంబంధించి మీకు మరేమైనా సందేహాలు ఉంటే కనుక తప్పక నాకు తెలియజేయండి. స్వస్తి.